దేవుని వేదన. నా సహోదరుడా, నీవు క్రైస్తవుడవు లేదా క్రైస్తవురాలివి అయిన ఇన్ని సంవత్సరాల నుండి నీ బాధని దేవునికి చెప్పుకోవడమే నీకు తెలుసు. నీ కన్నీటిని ఆయన పాదాల దగ్గర కార్చడమే నీవు అనుభవించావు. కానీ మొట్టమొదటిసారిగా దేవుడు తన బాధని నీకు తెలియజేయాలనుకుంటున్నాడు. తన కన్నీటిని నీకు చూపించాలనుకుంటున్నాడు. తానున్న స్థితిని నీకు వివరించాలనుకుంటున్నాడు. అంతకుముందు నీవు చేయాల్సిన పని ఒకటి ఉంది. కొద్ది నిమిషాలు నువ్వు ఒక శాఖ వాడివని మర్చిపో, ఒక సంఘపు వాడివి అని మర్చిపో, ఒక దైవజనుడివి అని మర్చిపో. ఒక క్రైస్తవునిగా విను. నీవు ఒక ప్రాంతం వాడివి, నేను వేరొక ప్రాంతం వాడిని. ఇద్దరం వేరు వేరు చోట్ల మారుమనసు పొందాం, వేరు వేరు చోట్ల బాప్తిస్మం పొందాం. బాప్తిస్మం పొందిన ఆ నిమిషంలోనే నీవు నేను ఆయన శరీరంలో అవయవాలుగా మారాం. మన శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు. ఇప్పుడు నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేనంటే నీకు ఇష్టం లేదు. ఇద్దరం విరోధులమై ఒకరినొకరు గాయపరుచుకుంటున్నాం. ఇప్పుడు బాధ ఎవరికి? నీవు నాకు వద్దంటున్నాను, నేను నాకు దూరంగా ఉండాలనుకుంటున్నావు నువ్వు. నేను నిన్ను ప్రభు శరీరం నుండి నరికి వేరు చేసేశాను. నీకు కూడా అదే ఇష్టం, నాకు వేరుగా ఉండడం. ఆయన శరీరం నుండి తెగిపడిన నీకు బాధ ఏమీ ఉండదు, ఎందుకంటే నీవు క్రీస్తు అనే శిరస్సును కోల్పోయి వేరైపోయావు కాబట్టి. కానీ క్రీస్తు తన శరీరంలో నుండి ఒక భాగం తెగిపడితే ఎంత వేదన అనుభవిస్తాడో ఒక్కసారి ఆలోచించు. ఒకరి తర్వాత ఒకరిగా ఆయన శరీరం నుండి ముక్కలు ముక్కలుగా తెగిపడుతుంటే క్రీస్తు అనుభవిస్తున్న యాతనని నువ్వు ఊహించగలవా? నీ శరీరంలో ఉన్న భాగాలే ఒకదానికొకటి విరోధులై ఈ చెయ్యి నాకు కన్ను నచ్చలేదని పీకి పారేస్తే, ఈ నోరు నాకు కడుపు నచ్చలేదని తిండి మానేస్తే, ఈ కాలు నీవే నచ్చలేదని నీ నుండి తెగిపడితే నువ్వేమవుతావు? నీవు విశ్వాసివో సంఘ కాపరివో ఎవరివైనా కానీ నీవు కూడా ఆయన శరీరం నుండి తెగిపడిన వాడవేనని నాకు తెలుసు. తెగిపడిన నా సహోదరుడా, ఒక్కసారి నేటి క్రైస్తవ్యాన్ని చూడు. ఒక శాఖవాడిగా చూడకు, సంఘపు వాడిగా చూడకు, క్రైస్తవుడిగా చూడు, క్రీస్తువాడిగా చూడు. యావత్ ప్రపంచ క్రైస్తవ సంఘాన్ని చూడు. నీ హృదయానికి ఏం కనిపిస్తుంది?
శిరస్సు లేని ఒక శరీరం ముక్కలు ముక్కలుగా తెగిపడిన దృశ్యం నీకు కనిపిస్తుందా? మొండానికి వేరుగా నడుము, చేతికి వేరుగా వేళ్ళు, నడుముకు వేరుగా కాళ్ళు, రక్తపు మడుగులో చచ్చిన సంఘం నీకు కనిపిస్తుంది. ప్రేమ అనే ప్రాణం లేక స్వార్థమనే పురుగులు పట్టి చచ్చిన సంఘం నీకు కనిపిస్తుంది. అది సంఘమే, కానీ ప్రభు శరీరం కాదు. ప్రభువు నుండి వేరైపోయిన మాంసపు ముద్ద, కానీ ప్రభువును కోల్పోయిన ఆ క్షణంలోనే క్రీస్తు యొక్క జీవాన్ని కోల్పోయి మృతమైపోయింది. శిరస్సైన క్రీస్తుని కోల్పోయింది కాబట్టి అది సంఘమే, కానీ ప్రభు శరీరం కాదు. ఏ ప్రేమైతే సంఘ స్థాపనకు మూలమైందో ఆ ప్రేమ నేటి సంఘాల్లో ఏ మూలానా కానరాదు. ఏ సంఘాన్నైతే జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్నాడో ఆ సంఘ పునాదులు కూలిపోయాయి. ఏ సంఘమైతే కలంకమైన ముడతైనా ఉండకూడదని రక్తం కార్చాడో అదే సంఘం నేడు కండ కండలుగా ముక్క ముక్కలుగా చీలిపోయింది. క్రీస్తు తన వధువు సంఘం కోసం వస్తే ఆ సంఘం ప్రేమ పరిశుద్ధులతో అలంకరించుకొని ప్రభువుకు స్వాగతం చెప్తుందనుకుంటే అది పాప నిలయమై రక్తసిక్తమై చచ్చిపోయింది. ఈ దృశ్యాన్ని చూస్తున్న యేసు గుండె పగిలి ఏడుస్తున్నాడు. ఆనాడు శిలువ యాగంలో తొమ్మిది గంటలే శ్రమ పడితే నేడు అంతకు వెయ్యి రెట్ల శ్రమ దినదినము క్షణక్షణము అనుభవిస్తూనే ఉన్నాడు. ఎవరి కోసం శ్రమపడ్డాడో, ఎవరి కోసం చనిపోయాడో ఆ సంఘం తనకు దక్కక కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న క్రీస్తు నీకు కనిపించడం లేదా? ఇదే ఆయన అనుభవిస్తున్న క్షోభ. నీవు నేను కార్చే కన్నీరు తన కవిలలో దాస్తాడు కానీ తాను కార్చే కన్నీరు కడలైనా దాచలేదు. ఎన్నిసార్లు నీ కన్నీరు తుడిచిన ఆయన కన్నీళ్లు పెడుతుంటే నీకు జాలి కలగడం లేదా? నీ బాధలు తీర్చిన యేసు బాధపడుతుంటే ఆ బాధని తీర్చడం నీ చేతుల్లోనే ఉందని తెలిసిన నీ బాధ్యతని జ్ఞాపకం చేసుకోవా? ఓ సహోదరుడా, ఓ సహోదరి, క్రీస్తు రక్తంతో కొనబడిన నీవు సంఘాలకి శాఖలకి అమ్ముడుపోయావు. కోట్ల కొలది రక్త సంబంధులున్నా నీవు ఒక అనాథగా చచ్చావు. ఏరు దాటకుండానే ప్రేమ పడవ తగిలేసుకొని నిలువునా మునిగిపోయావు. ఇప్పటికైనా ఉలిక్కిపడు, నీ కర్తవ్యాన్ని జ్ఞాపకం చేసుకో. ప్రభు కోసం శ్రమపడు. తెగిపోయిన నీవు ఆయన శిరస్సుతో ఐక్యమవ్వు. తెగిపడిన నీ సహోదరుల్ని ఆయన శరీరానికి కలుపు. నాతో చెయ్యి కలుపు. విశ్వాసికి విశ్వాసికి మధ్య చీలిన సహోదర ప్రేమకు మరలా పునాది వేద్దాం. సంఘాలకి శాఖలకి మధ్య ఉన్న వివాదాలకి తెరదించుదాం.